వేలు సదరు పనులకు శ్రీ సంచాలకులు పురపరిపాలనా శాఖ గుంటూరు వారి సర్క్యులర్ పద్నాలుగు ఎనభై ఒకటి రెండు వేల పదిహేను ఎం త్రీ తేదీ మూడు నాలుగు పద్దెనిమిది నందు గుర్తించిన అధీకృత ఏజెన్సీ నేస్తం క్రియేషన్స్ నెల్లూరు వారిచే పనులు నిర్వహించడం
సభకు నమస్కారాలు. అధ్యక్ష.
చేయడం కొరకు కౌన్సిలర్ ఆమోదం కొరకు సమర్పించడమైనది. అంశం ఏడు.
అంటే మార్చి వరకు తప్పదండి, మార్చి వరకు తప్పదు. మార్చి వరకు, మార్చి లోపల లైన్స్ అయిపోతాయి. లైన్స్ అయిపోయిన తర్వాత వాటిని మనం.
ఆ ప్రతిపాదనల్ని కావలి ప్రజలు మేము గుర్తే ఉద్దేశంతో వీళ్ళు అంశాన్ని ఏర్పాటు చేశారు. ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఏందయ్యా ముందు అజెండా చదవమన్నారు, మళ్ళీ అయిపోయా.
పదకొండు అంశం గురించి చెప్పవా?
చిచ్చు పెట్టి అత్యవసర సమావేశం పెట్టారు, అత్యవసర సమావేశం పెట్టారు.
అత్యవసర సమావేశం మాట్లాడు.
ఏది?
పదకొండు అంశం గురించి చెప్పు నువ్వు నాకు. పదకొండు అంశం గురించి చెప్పు.
పదకొండు అంశం గురించి కావాలంటే అడుగు.
చెప్పు. ఐదు వందల రూపాయలు ఫైన్ అయిపోతున్నారు రేపు కావలి ప్రజలకి.
నేను చెప్పేది వినండి, గౌరవ సభ వినాలి మీరు.
వేసిన దానికి నువ్వు ఆమోదం తెలుపుతావా? ఐదు వందల రూపాయలు ఫైన్ అయిపోతున్నారు.
మాకేదో తెలిసి మీకు తెలిసినోడు ఇవాళ మాట్లాడేది కాదు.
దీన్ని బేస్ చేసుకొని నువ్వు సంతకం పెట్టావని ఉద్దేశంతోనే చేయబోతున్నారు.
అది అడుగు.
కావలి పట్టణంలో ప్రతి కుటుంబానికి ఐదు వందల రూపాయలు ఫైన్ అయిపోతున్నారు.
అది అప్పుడు ఏం చేస్తావు? నీకు తెలియనోడు కాదు కదా. ఆ రోజు ఎందుకు ఆమోదించారు?
నీకేమైనా తెలుసా?
ఆ రోజు మాట్లాడొచ్చు కదా.
నీకేమైనా తెలుసా?
ఇంత చేస్తే ప్లాస్టిక్ కవర్ల మీద.
నీకేమైనా తెలుసా? చర్చ లేకపోతే.
మన రాజధాని కమిటీ సభ్యుడు బిఎంఆర్ గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణులకి వేద పాఠశాలకి స్థలం కేటాయిస్తామని మాట చెప్పారు. మీరు బ్రాహ్మణ మహాసంఘం తరఫున లెటర్లు తీసుకున్నారు. అది మాత్రం వేద పాఠశాలకి స్థలాలు ఇవ్వకుండా మిగిలిన ఒక నాలుగైదు కులాల వాళ్ళకి బిల్డింగులు కట్టేదానికి స్థలం ఇవ్వటంలో ఆంతర్యం ఉంది. అంటే కులాల కుమ్ములాట్లు పెడదామనే.
ఒకళ్ళు వచ్చి అది మున్సిపల్ సైట్ అన్నారు. మున్సిపల్ సైటు కులాల బిల్డింగులు కట్టేదానికి కాదు, అన్ని కులాల వాళ్ళకి సమ్మతంగా అన్ని విధాలా ఉపయోగపడేటట్టు కట్టేదానికి స్థలాలు ఇమ్మన్నారే కానీ కులాల కుమ్ములాట్లు పెట్టి ఫలానా కులానికి ఇది అని చెప్పి చెప్పలేదు. వేద పాఠశాలకి కనీసం పదకొండు నెలలైంది మీకు అందరికీ లెటర్లు ఇచ్చి మహాసంఘం తరఫున, ఇంతవరకు దాని గురించి తెలియలేదు. ఈ రోజేమో ఈ కులాలకి మాత్రము మీరు బిల్డింగులు కట్టిస్తామని సైట్ కావాలని చెప్పి పెడుతున్నారు. దాంట్లో ఆంతర్యం ఏందో మాకు వివరించాల్సిందిగా.
ఇందుకు సంబంధించి
అంటే మరి అన్ని కులాల వాళ్ళకి ఇవ్వకుండా నాలుగు కులాలకి ఈటమైంది. మాకు బిల్డింగ్ కట్టాల, వేద పాఠశాలకి బిల్డింగ్కి స్థలం అడిగాం. బిఎంఆర్ గారు కూడా పది లక్షలు వేద పాఠశాలకి డబ్బులు డొనేషన్ ఇస్తానన్నారు. ఆనంద్ సూర్య గారు కార్పొరేషన్ తరఫున ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తానన్నారు. మేమందరం కూడా చందాలు వేసుకొని డబ్బులు రెడీ చేసుకున్నాం. మిమ్మల్ని సైట్ అడిగి పది నెలలు పైన అయింది. అది కూడా వీటి వరకు పెట్టడంలో ఆంతర్యమైంది. ఓట్లు మా మిగతా నాయకులను పడలేదా? నాయకులు ఏమన్నా కులాల కుమ్ములాట్లు పెట్టమని చెప్పారా?
చెప్ బిఎంఆర్ గారు చెప్పడం జరిగింది. అది కూడా మా దృష్టికి అయితే వచ్చింది.
అవును,
ఈరోజు కొన్ని సంఘాల వారు ఇచ్చిన ప్రతిపాదనలు యుద్ధ ప్రాతిపదిక మీద మనం ఈరోజు ఏర్పాటు చేస్తున్నాం.
వాళ్ళందరికంటే ముందు మేము ఇచ్చాం కదా అధ్యక్ష.
అందరికంటే ముందు ఇచ్చున్నారని కూడా చెప్తున్నారు.
మరి అది అది కూడా అజెండాలో పెట్టండి, లేకపోతే అవి వాయిదా వేయండి అధ్యక్ష. సమూహ సమూలంగా పరిశీలించి దాన్ని బట్టి మొత్తం రద్దు చేయండి, చర్చించి తర్వాత ఏదైనా పెట్టండి అధ్యక్ష.
అంశం వరకు అన్ని కుల భవనాలను మొత్తం రద్దు చేయండి. ఈ స్థల
అంతేగాని వేద పాఠశాలకు మేము స్థలం అడిగితే అది కూడా ఈ కులాల కుమ్ములాట్లేందని.
ఎన్నో ఎన్నో నెంబర్ నుంచి
మేడం, ఇది వచ్చి ఈ వేద పాఠశాల బ్రాహ్మణులకి కాదు, ఒక సంఘానికి గుర్తింపు కూడాను, అందరికీ మంచి విషయం కూడాను.
అది
అందుకని బ్రాహ్మణ కులానికి సంబంధించిన వేద పాఠశాల కోసం స్థల సేకరణ జరపాలని కోరుకుంటున్నాము. దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను. అలాగే మున్సిపల్ పరిధిలోని ఏ ఏ స్థలాలైతే ఉన్నాయో వాటిలన్నీ కూడా పరిశీలించి ఈ కుల సంఘాలకు భవనాలను ఏర్పరచడాన్ని రద్దు చేయాలని, ప్రజా సంక్షేమం దృష్ట్యా, ప్రజల అవసరం దృష్ట్యా ఏవి అయితే ఉపయోగపడతాయో అందరి సామూహికంగా ఆలోచించండి. కుల భవనాలను రద్దుపరచండి. అంశం మూడు నుంచి అంశం ఎనిమిది వరకు మొత్తం రద్దుపరచండి. కుల భవనాలు వద్దు, ప్రజా సంక్షేమం కావాలి.
పేరుతో మనకి ఏదైనా అవకాశం వస్తే టౌన్ హాల్ నిర్మించండి. ఇంకా ఏదైనా ప్రైవేటు వ్యక్తులు మనం దానం చేసిన స్థలాలు కానీ, మన మున్సిపాలిటీ స్థలాలు కానీ ఏమైనా ఉంటే తేల్చండి. కానీ ఈ విధంగా ఒక వ్యక్తి పర్మిషన్ కానీ, ఆ సంస్థ పర్మిషన్ కానీ, వాళ్ళ బైలాలు కానీ ఏమీ లేకుండా చైర్మన్ గారు ఏదో అమాయకులు అని చెప్పి ఆ పేరుతో పెట్టి మీరు ఆమె ఈ విధంగా ఆమెను ఇప్పిస్తూ ఉన్నారు. రేపు అది కోర్టు పరిధిలో ఉంది. ఆ కోర్టు పరిధిలో ఉంటే మీరు ఏమన్నా కోర్టుకి మీరు సమాధానం చెప్తారా, ఏమేమి చేస్తారా అనేది మాకు తెలియాలి.
కుమార్ గారు అధ్యక్ష, రంగారెడ్డి గారికి ప్రెసిడెంట్ ఆరు నుంచి మీటింగ్లు ఉన్నాయి.
లేక నేను చేస్తారా?